హలో అండి, ప్రీమియం డోలా సిల్క్ సారీస్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో వస్తున్నాయండి, నమ్ముతారా? అవునండి, ఇంకెక్కడ అనుకుంటున్నారా? మన పేజీలోనే. దీని గురించి లాంగ్ వీడియో నేను అప్లోడ్ చేస్తానండి యూట్యూబ్లో, చెక్ చేసేసేయండి. ఇప్పుడైతే శారీ ఓవర్ లుక్ అయితే చూసేయండి. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా జెర్రీ లైన్స్ అనేది వస్తుంది. సో బడ్జెట్ రేంజ్ శారీస్ కాబట్టి మిస్ చేసుకోవద్దు. దీంట్లో ఒకటి గమనించారా, ఇక్కడ త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి. రిమైనింగ్ కలర్స్ ఏవి? ఆఫ్లైన్ స్టోర్ వాళ్ళు తీసుకెళ్ళిపోయారండి, సేల్ అయిపోయింది. జస్ట్ అంటే జస్ట్ ఇక్కడ కనిపిస్తున్న త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. ఫ్యాబ్రిక్ నచ్చింది కాబట్టి సేల్కి ఇచ్చిన వన్ డేలోనే ఆఫ్లైన్ స్టోర్లో చూసిన ప్రతి ఒక్కరు తీసుకెళ్ళిపోయారు. సో ఏమాత్రం మిస్ చేసుకోవద్దు.